అప్పుల బాధలు ఉన్నటువంటి వారికి అద్భుతమైనటువంటి సూత్రం. అప్పుల బాధలు ఎక్కువగా ఉండి అప్పులతో సతమతమవుతూ ఉంటే ఈ చిన్న నామాన్ని జపించండి. అది ఎప్పుడూ జపించటం వల్ల అమ్మవారి దయ కలిగి అప్పుల బాధ నుండి విముక్తి కలుగుతుంది. ఆ నామం ఏంటంటే ఖరాల వదనం ఖడ్గ చర్మ శూల వరాన్వితం నీల సింహ సింహన స్థ్యధ్యాయే ద్రాహు ప్రశాంతయే. ఈ నామాన్ని ఎప్పుడూ మనసులో ధ్యానిస్తూ పఠిస్తూ ఉంటే అప్పుల బాధ నుంచి విముక్తి లభిస్తుంది. అమ్మవారి అనుగ్రహం వలన ధనప్రాప్తి కలిగి అప్పులు తీరిపోతాయి. అలాగే అఖండమైనటువంటి ధనప్రాప్తికి లక్ష్మీ ప్రీతికి ఇది స్మరించి చూడండి. దీనితో పాటు కనకధార స్తవ స్తవం చదవండి. అప్పుల బాధలు పోవాలంటే మంగళవారం పూట శివాలయానికి వెళ్ళి శివాలయంలో తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తూ ఈ మంత్రం చదువుకోండి. ఓం రుణ విముక్తేశ్వర మహాదేవాయ నమః, ఓం రుణ విముక్తేశ్వర మహాదేవాయ నమః. ఇది మీకు కంటతా వస్తే అప్పుల బాధలు తిరిగి తీరిన తర్వాత కూడా ఆ మంత్రాన్ని నిత్యం అనుకోవచ్చు. ఇక ఎప్పటికీ మీకు ఆర్థిక సమస్యలు దరిచేరవు. కాబట్టి మనసులో ఎప్పుడూ మంత్రాన్ని ధ్యానిస్తూ స్మరిస్తూ ఉండాలి. ఎక్కువ అప్పుల బాధలు ఉన్నవారికి తప్పకుండా విముక్తి కలుగుతుంది. పెళ్లి సంబంధాల కోసం seven two zero seven zero four four five two ఫోర్కి కాల్ చేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి.